చాలా దేవాలయాల్లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎందుకంటే చూస్తున్నాం మనం. ఇక్కడ పాయకాపురంలో ఒక రామాలయం కడితే మేము కట్టిస్తే దాంట్లో పంతులు గారే ఒక అమ్మాయిని రేపు చేయటం కూడా జరిగింది. అట్లాంటి సందర్భాలు మేము డైరెక్ట్గా మేము ఎదుర్కోలేకపోయినా, ఎందుకంటే పొలిటికల్గా కానీ జనంలో కానీ మళ్ళీ అసంతృప్తి వస్తాను, పొలిటీషియన్స్ ఎదుర్కోకపోయినా మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. నేనేమనుకుంటున్నా అంటే, నేను ఆ రోజు మీరు అరెస్ట్ అయినప్పుడే నల్ల బట్టలు వేసుకొని వెళ్తే వాళ్ళు గుర్తుపట్టుకుంటారు, వాళ్ళు ఎక్కడేదో ఘోరం జరుగుతుందేమో సిరుకు దేవాలయంలో, వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో అనే ఉద్దేశంతో డ్రెస్సులు మార్చుకొని వెళ్ళుంటారు. అందుకని అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఈ మిమ్మల్ని ఒక దుష్టులుగాను దుర్మార్గులుగాను చిత్రీకరించి అరెస్ట్ చేసి ఉంటారేమో అని నేను ఆ రోజు అనుకున్నాను. ఎందుకంటే చట్టపరంగా అన్ని చట్టాలు తెలిసి మీరు ఆ దేవాలయాల మీద దాడికి వెళ్ళారని చెప్పేసి మాత్రం నేను అనుకోలేదండి.
చాలా సంతోషం నాకు.
నా నేను ఆ రోజు భావించింది అది సార్ డాక్టర్ సుధాకర్ గారు.